ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య దేవుని గూర్చిన చింతన, దేవుని గూర్చిన చర్చ, తర్కము ఎక్కువైపోయింది. ఆ చర్చ, ఆ తర్కము, ఆ వాదన, ఆ దేవుని తెలుసు గూర్చిన అన్వేషణ మంచి హృదయంతో చేసినట్లయితే ఆ చర్చలో నిజమైన దేవుడు ప్రత్యక్షమవుతాడు. అంతేగాని మొండిగా యేసు దేవుడు కాదని వాదిస్తూ ఉంటే, అబద్ధాలు ప్రచారం చేయాలని పనగట్టుకొని చర్చలు చేస్తూ ఉంటే అందులో ఓపెన్ హార్ట్తో నిజమైన దేవుణ్ణి వాళ్ళు తెలుసుకోలేని సందర్భంగా ఉన్నారు. యేసుక్రీస్తును గురించి ఎందుకు మీరు వాదిస్తున్నారు ఆయన దేవుడు కాదని? క్రైస్తవులను ఎందుకు విమర్శిస్తూ ఉన్నారు? ఎవరిచ్చారు మీకు అధికారం? యేసుక్రీస్తును విమర్శించే అధికారం ఎవరిచ్చారు? ఆయన సర్వలోకంలో ఉన్న దేవుడు, సర్వ ప్రపంచంలో ఉన్న దేవుడు. ఆయన మన కొరకు భూలోకానికి వచ్చి సిలువలో చనిపోయి తిరిగి లేచిన దేవుడు. నీవేదో అబద్ధం ప్రచారం చేసి ఆయన దేవుడిని కాదన్నంత మాత్రాన ఆయన దేవుడై ఉండడా? దేవుడు కాక మానడా? ఆయన భూమికి పునాదిని వేసినవాడు, సూర్యచంద్ర నక్షత్రాలను సృష్టించినవాడు, వధింపబడ్డ గొర్రెపిల్ల భూమికి పునాది వేయబడక మునుపే ఉంది అని దేవుని వాక్యంలో ఉంది. ఆయనను నువ్వు తెలుసుకోవాలంటే నీ హృదయంలో నేను దేవుని తెలుసుకోవాలి అని మంచి ఆలోచనతో నువ్వు అన్వేషణను ప్రారంభించినట్లయితే దేవుడు నీకు పరిచయం అవుతాడు. అంతేగాని విమర్శించాలని, అబద్ధాలు ప్రసారం చేయాలని, విష ప్రచారం చేయాలని, సేవను ఆపాలని, ఎక్కడ ఆపుతావు సేవ నువ్వు? ఎలా ఆపగలవు? ఎంతమంది రాలేదు ఆపాలని? దేవుని సేవను ఆపాలని ఎంతమంది రాలేదు? వారే ఆగిపోయారు, ఓడిపోయారు. యేసు ప్రభుతో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒక్కడు గెలవలేదు ఈరోజు ప్రపంచంలో. సేవను ఆపాలనుకుని సేవకులను కానీ యేసు ప్రభువును కానీ గెలిచిన మగాడు ఒక్కడూ లేడు. హిట్లర్ రాలేదా? హిట్లర్ కన్నా గొప్పాడువా నువ్వు? హిట్లర్ వచ్చాడు, క్రైస్తవులను చంపాడు. కానీ అదే దేశంలో ఈరోజు క్రైస్తవులు ఎక్కువగా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా యేసు సేవను ఆపాలని, యేసు దేవుడు కాదని, యేసు సేవను ఆపాలని వచ్చిన ప్రతి మగాడు కూడా ఓడిపోయి తిరిగి వెళ్ళిపోయాడు. ఇంకా సరికదా మారాలని వచ్చిన వాడు యేసు ప్రభు కాదన్నవాడే మారి బైబిల్ పట్టుకొని నేను పాపిని సేవ చేస్తున్నాను సేవకుడుగా మారిపోయాడు.
ప్రియ సోదరులారా, దేవుణ్ణి మీద విష ప్రచారం చేయకండి, అబద్ధాలు చేయకండి. దేవుడు అన్నవాడు నీవు ఉన్నాడు ఉన్నా లేడన్నా ఆయన ఉండక మానడు, ఆయన ఉన్నవాడు. మనమెంత మనుషులం, దేవుణ్ణి గూర్చి విమర్శించడానికి నువ్వెవరు? విష ప్రచారం చేయడానికి నువ్వెవరు? నువ్వు చెప్పింది మేమెందుకు నమ్మాలి? మా చేతుల్లో ఇదిగో గ్రంథం ఉంది. ప్రపంచ సైంటిస్టులు చెప్తున్నారు యేసుక్రీస్తు నిజమైన దేవుడని. నీకు జ్ఞానం ఉందా? ప్రపంచంలో యేసు ప్రభు పుట్టిన ప్రదేశం ఉంది, ఆయనకు వంశావళి ఉంది. ఇప్పటికీ ఆసియా ఖండంలోనే ఉంది. యేసు ప్రభు ఉనికి ఉంది, ఆయన శిష్యులు ఉన్నారు, చరిత్ర ఉంది. చరిత్ర చెప్తుంది యేసు దేవుడని, సైంటిస్టులు చెప్తున్నారు యేసు దేవుడని. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయంలో సృష్టి చెబుతుంది యేసు దేవుడని. ఆయన సృష్టించిన వస్తువులు ఆలోచించుట వలన, ఒకటవ అధ్యాయం రోమా ఒకటి ఇరవయవ వచనం, జగదు ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తి దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేట పరచబడుచున్నది కనుక వారు నిరత్తలై నిరత్తరులై ఉన్నారు. ఆలోచన చేయి, తప్పులేదు. విష ప్రచారం చేయకు, విమర్శ చేయకు యేసు ప్రభువుని. విమర్శ చేస్తే నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు, చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. సత్యాన్ని తెలుసుకో, నిజమైన దేవుణ్ణి తెలుసుకో. ఆయన మనుషుల చేత నిర్మించబడిన దేవుడు కాదంట, ఆయన ఆత్మస్వరూపి, ఆయన తనకు తానుగా ఉన్నవాడు అని నిర్గమ కాండము మూడవ అధ్యాయంలో ఉంది. నిర్గమకాండము మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. యేసు దేవుడు కాదని నువ్వు మాకు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు మాకు బోధించాల్సిన అవసరం అంతకంటే లేదు. మేము రుచి చూసి తెలుసుకున్నాం, ఆయన మమ్మల్ని రక్షించాడు. ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మంది క్రైస్తవులు, ప్రపంచ దేశాల్లో దాదాపు అన్ని దేశాల్లో క్రైస్తవ్యం ఉంది. ఈ గ్రంథం, బైబిల్ గ్రంథం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న గ్రంథం ఇది. ఇది ఒక దేశానికి, ఒక ప్రాంతానికి పరిమితమైనది కాదు. దేవుని సేవను అడ్డగించడానికి వచ్చిన వాళ్ళు ఒక్కడూ నిలబడలేదు. వారి వాదం చరిత్రలో నిలబడలేదు, నిలబడలేదు.
దేవుని సేవను అడ్డగించే వాళ్ళు నిలబడలేదు. యేసు దేవుడు కాదన్న వాళ్ళ వాదం వాళ్ళ వాదం నిలబడలేదు. ఎక్కడ నిలబడుతుంది? అందులో నిజం ఉంటే నిలబడుతుంది. నిలబడితే ఈరోజు క్రైస్తవులు ఉండకూడదు కదా. కానీ ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మెజారిటీ ప్రజలు ఎవరో తెలుసా? క్రైస్తవులు. సెకండ్ ప్లేస్లో ఎవరున్నారో తెలుసా? ముస్లింలు ఉన్నారు. యూదులు ఎవరో తెలుసా? వారు కూడా దేవుని నమ్మిన వాళ్ళే. ఈ ముగ్గురు నిజమైన దేవుణ్ణి నమ్మిన వాళ్ళే. కాకపోతే యూదులు ఇంకా ఆయన వస్తాడని నమ్ముతున్నారు, క్రైస్తవులు ఆయన వచ్చి మరణించి తిరిగి లేచి ఉన్నాడని నమ్ముతున్నారు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న ఈ సౌకర్యాలన్నీ దేవుడిచ్చినవే, క్రైస్తవులు తయారు చేసినవే, యూదులు తయారు చేసినవే, ముష్ ముస్లింలు కనిపెట్టినవే. ఎందుకు మనం విమర్శించాలి? ఎందుకు మనము చెడు ప్రచారం చేయాలి క్రైస్తవం మీద? క్రైస్తవం మతం కాదు, మార్గం. సత్యాన్ని తెలుసుకునే మార్గం, నిజ దేవుని మార్గం. మరలా చెప్తున్నాను, యేసు ఒక్కడే ఈ సర్వలోకానికి నిజమైన దేవుడు అని అర్థం చేసుకోవాలి. యేసు ఒక్కడే ఈ సర్వ సృష్టికి దేవుడు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న సౌకర్యాలు, నీకు గాలి వస్తుందంటే ఆ ఫ్యాన్ ఎవరు కొన్నారో తెలు కనుగొన్నారో తెలుసా? క్రైస్తవుడు. నువ్వు వాడే ఏసీ ఒక క్రైస్తవుడు కనుగొన్నాడు. ఎన్ని గుండెలు నీకు? క్రైస్తవుడిని విమర్శించడానికి, యేసుని విమర్శించడానికి యేసు ప్రభు పిల్లల ద్వారానే నువ్వు ఎక్కే విమానం, నువ్వు తిరిగే బస్సు, నువ్వు కట్టుకునే బట్టలు ఇవన్నీ ఎవరు తయారు చేశారనుకున్నావు? క్రైస్తవులే. క్రైస్తవులను విమర్శించేవారులారా బుద్ధి తెచ్చుకోండి. మీరు వాడే ఫోన్, మీరు వేసుకునే మందులు ఎవరు కనిపెట్టారో తెలుసా? నీకు షుగర్ వచ్చినప్పుడు, బీపీ వచ్చినప్పుడు, నీ కళ్ళు తిరిగినప్పుడు నువ్వు వేసుకునే మందులు, సిరప్లు, ఇంజక్షన్లు ఎవరు కనుగొన్నారో తెలుసా? క్రైస్తవులు. ప్రపంచంలో ఎక్కువ మంది యూదులు, జ్యూస్ నోబెల్ ప్రైజులు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. వాళ్ళు కనుగొన్నాయి మనం వాడుకుంటున్నాం. ఈరోజు క్రైస్తవులను విమర్శిస్తే, యేసు ప్రభువుని విమర్శిస్తే విమానం ఎక్కకూడదు. ప్యాంటు షర్ట్ ఎక్కడిదో తెలుసా? క్రైస్తవులదే. ఇవన్నీ క్రైస్తవులే కనుగొన్నారు. యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళే కనుగొన్నారు. ఇవన్నీ వాడుకుంటున్నావు, అనుభవిస్తున్నావు, విమానం ఎక్కుతున్నావు, రైలు ఎక్కుతున్నావు, కంప్యూటర్ వాడుకుంటున్నావు, టైప్ మిషన్ వాడుకుంటున్నావు. అర్థమైందా? ఫోన్పే, గూగుల్ పే, అన్ని పేలు వాడుకుంటున్నావు. ఇవన్నీ ఎవరు కనుగొన్నారు? క్రైస్తవులే. నువ్వెక్కే సైకిల్, నువ్వెక్కే బండి, నువ్వెక్కే విమానం, నువ్వెక్కే బస్సు, వాడే గ్యాసు, బుద్ధి లేదా? అదంతా కూడా క్రైస్తవుడు కనుగొన్నదే. క్రైస్తవుడిని వద్దంటే నడిచి తిరుగుతావా? బస్ ఎక్కకుండా వాళ్ళ మీద కోపం పెట్టుకో, విమానం ఎక్కకుండా వెళ్తావా? రైలు ఎక్కకుండా ప్రయాణం చేయగలవా? క్రైస్తవులు విమర్శించడం తప్పు కదా. ఈ టెక్నాలజీ ఎక్కడి నుంచి వచ్చింది? దీన్ని ఎవరు కనిపెట్టారు? క్రైస్తవులు. యేసు ప్రభువుని విమర్శించడానికి మనము అది కరెక్ట్ కాదు, ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన ప్రేమ స్వరూపి, ప్రాణం ఇచ్చిన దేవుడు, అంతటి ప్రేమ ప్రేమగల దేవుణ్ణి విమర్శిస్తావయ్యా ఏంటి? ఆయన యుద్ధాలు చేయడానికి వచ్చాడా? మాట ద్వారా, మహత్తు ద్వారా మనిషిని మనసును మార్చి తన రక్తంతో కడిగి పరిశుద్ధ కడిగి స్నానం చేయించడానికి, రక్తంతో కడగడానికి వచ్చాడు ఆయన. ఆయన నీకేం చేశాడు? ఆయన మీద విష ప్రచారం ఎందుకు చేస్తున్నావు? ఆయన దేవుడని నువ్వు కాదని ఎందుకు చెప్తున్నావు? ఆయన ఎంతుంటాడో నీకు తెలుసా? భూమి ఆయన పాదపీఠము, ఆకాశం ఆయన సింహాసనం. ఆయన ఎవరో తెలుసా? ఆయన తనకు తానుగా ఉన్నవాడు, ఒకరు చేస్తే దేవుడైన వాడు కాదు. ఆయన ఎవరో తెలుసా? ఆత్మస్వరూపి అయిన దేవుడు. ఆయన సిలువ గురుండి ఎందుకు అంత చర్చ నీకు? మనకు మంచిది కాదు కదా. ఆయన నిజంగా మరణించాడు, నిజంగా తిరిగి లేచాడు. అందుకు కాబట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంతమంది నమ్ముకున్నారు, ఇంకా భవిష్యత్తులో నమ్ముకుంటారు. నువ్వెంత సేవలు ఆయన కాదన్నా ఇంకా ఎక్కువ నమ్ముకుంటారు. ఇంకా నీకు మైండ్ బ్లాక్ అవుతుంది, నీకు బుర్ర హీట్ ఎక్కిపోద్ది. ఆయన సేవ ఆపాలనుకుంటా కానీ ఆపలేవు, నీకు పిచ్చి పిచ్చి పట్టినోళ్ళు అవుతావు. ఆయన సేవ ఇంకా ఎక్కువైపోద్ది. ఆయన నమ్ముకున్న వాళ్ళు ఎక్కువైపోయారు ప్రపంచ దేశాల్లో, లక్షలు కోట్లుగా. ప్రపంచంలో సగం ఉంది క్రైస్తవ్యం. యేసు దేవుని కాదని విమర్శించిన వాళ్ళందరూ మారిపోయారు, చాలామంది సేవకులైపోయారు. ఈరోజు వెళ్ళి చూడు, నేత్రాలు తెరువు. ఇంతమంది మారుతుంటే అర్థం అవ్వాలి కదా, బుద్ధి ఉండాలి కదా, ఎంతమంది ఎందుకు మారుతున్నారని. ఎందుకు మారుతున్నారు? యేసు ప్రభువుని ఒప్పుకుంటున్నారు, నమ్ముకుంటున్నారు, బాగుంటుంది, నిజమైన దేవుడని ఆయన ప్రత్యక్షం ప్రత్యక్షత కలుగుతుంది. ఇంతమంది ఎందుకు నమ్ముకున్నారని కుళ్ళిపోడు కుళ్ళిపడకూడదు, అసూయ పడకూడదు. నమ్ముకుంటున్నారు, అందులో సత్యం ఉంది, నిజం ఉంది కాబట్టి నమ్ముకుంటున్నారు. ఎందుకు విష ప్రచారం యేసు ప్రభు మీద? చర్చ చేస్తే తప్పు లేదు, తర్కం చేస్తే తప్పు లేదు, అన్వేషణ చేస్తే తప్పు లేదు. కానీ విష విష ప్రచారం పనిగట్టుకొని ఒక ఒక క్రైస్తవం మీద, దేవుని మీద తప్పు కదా, అన్యాయం చేయడం తప్పు కదా. అట్లా మాట్లాడకూడదు. తెలుసుకోవాలని అన్వేషణ చేయడంలో తప్పు లేదు, చర్చ చేయడంలో తప్పు లేదు, తర్కం చేయడంలో తప్పు లేదు. పని కట్టుకొని విమర్శించడం, సేవను ఆటంకం ఎక్కడ అడ్డుకుంటావు? అడ్డుకుంటే ఇంకే అంటుకుంటే ఎక్కువైపోతూ ఉంటుంది. ఈ ఆటంకాల్లో క్రైస్తవులకు నేను చెప్పేది ఏంటంటే, ఈ ఆటంకాల్లో, ఈ అడ్డులలో, ఈ విమర్శలలో దేవుని సేవ ఇంకా ఎక్కువైపోద్ది.
ఇంకా ఎక్కువైపోద్ది. వీళ్ళ వాదాల్లో నిజం బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఇంకా దేవుడు ఎక్కువ మందిని రక్షిస్తాడు. ఇంకా మునుపటి కంటే ఎక్కువ దేశాలను రక్షిస్తాడు, ప్రజలను రక్షిస్తాడు, జనాంగాలను రక్షిస్తాడు. ఆయన క్యాపబిలిటీ అది. హిట్లరే నిలవబడలేకపోయాడు. దేవుని సేవను అడ్డగించి దేవుని బిడ్డలను చంపడానికి వచ్చిన వాడు చరిత్రలో లేడు ఈరోజు. ఆ దేశాలన్నీ క్రైస్తవ దేశాలుగా మారాయి. అడ్డు దేవుని సేవను అడ్డుకోవడం కాదు కదా, ఇంకా అది వంద రెట్లు వెయ్యి రెట్లు పెరిగిపోయింది. యేసు ప్రభు రోజుల్లో కూడా శిష్యులను సేవను ఆపాలని, బెదిరించాలని, కొట్టాలని, తిట్టాలని వచ్చారు. కానీ ఇంకా వెయ్యి రెట్లు లక్ష రెట్లు పెరిగిపోయింది. ఒక్క రెట్టు కాదు, లక్ష రెట్లు దేవుని సేవ పెరిగిపోయింది. ఎంత ధైర్యం నీకు దేవుని సేవను ఆపడానికి, యేసు ప్రభు మీద విమర్శించడానికి? తప్పు కదా. దేవుణ్ణి విమర్శిస్తావా? అంత ప్రేమ గల దేవుణ్ణి, అంత నిజమైన దేవుణ్ణి ఉన్నవాడిని నువ్వు కాదంటావా? చాలా తప్పు చేస్తున్నారు. తెలుసుకోవాలని ప్రయత్నం చేయండి, చర్చ చేయండి, తర్కం చేయండి. కానీ మరి లే యేసు ప్రభువుని విమర్శించొద్దు. యేసు ప్రభువు గురించి తెలుసుకో, ఆయన లక్షణాలను తెలుసుకో, మంచి మనస్సుతో తెలుసుకోవాలని ప్రారంభించు. విమర్శించాలని, కక్ష కట్టుకొని అబద్ధ ప్రచారం చేయాలని, బైబిల్ చదివి ఎక్కడెక్కడో విషయాలు తెచ్చి యూట్యూబ్లో పెట్టి మనుషులకు అప్లోడ్ చేస్తే దేవుని సేవ అలా ఆపలేవు. ఇంకా లక్ష రెట్లు కాదు, కోటి రెట్లు పెరిగిపోద్ది, లక్ష రెట్లు పెరిగిపోద్ది, పెంచేస్తాడు ఆయన. కాబట్టి మనసును మార్చుకోండి, మంచి అర్థవంతమైన చర్చ చేయండి. క్రైస్తవులు కూడా బాగా ప్రార్థన చేయండి. మనం దేనికి టెన్షన్ బెదురు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు. కాకపోతే అది అందరికీ తెలియాలన్న ఒక ఆలోచనతో, తపనతో మనం ఉన్నాం. దేవుడి వాక్యం దీవించును గాక.